హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మదనపల్లి టమాటా మార్కెట్కి బండ్లు అనేటివి ఎలా క్యూలో నిలబెట్టారో చూడండి. ఇదిగోండి రెండో గేట్ దగ్గరికి వెళ్ళి లోపలికి పోవాలి. ఇవన్నీ ఇదిగోండి కనబడుతున్నాయి కదా వరుసగా రెండో గేట్ దగ్గర వరకు ఉన్నాయి. ఇది మొదటి గేటు, ఇక్కడ ఓపెన్ లేదు. ఇదిగోండి చూడండి వరుసగా నిలబడినాయి. నిన్న వచ్చేసి హనుమాన్ సిల్క్ శారీస్ దాటేసినాయి. ఈరోజు కూడా ఇంచుమించు దాన్ని మించే ఉన్నట్లయితే తెలుస్తుంది. చూపిస్తాను మీకు, మొత్తం చూపాను కానీ అక్కడికి వెళ్ళి అక్కడ వీడియో చూపిస్తాను మీకు ఎంతవరకు ఉన్నాయి ఏమి ఎట్లా అనేసి. ఓకే, రెండో గేట్ దగ్గర నుంచి ఇంకా ఎంతవరకు ఉన్నాయో అక్కడికి వెళ్ళి చూపిస్తాను, రండి పోదాం. ఇదిగోండి అన్న బండ్లు చూడండి వరుసగా నిలబెట్టేశారు టమాటా బండ్లు టమాటా మార్కెట్కి. రెండో గేట్ దగ్గర నుంచి ఇదిగోండి మొత్తం అంతా. ఇక్కడ బండి ట్యాంకర్ రిపేర్ అయిపోయింది. రోజు ఇక్కడ ఏదో ఒకటి రిపేర్ అవుతూనే ఉంది బా. ఇదిగోండి రాధాకృష్ణ, దానికి ఎదురుగా హనుమాన్ సిల్క్ శారీస్ దగ్గర దగ్గర. ఇదిగోండి ఈ బండి ఈ బండి వెళ్తున్నాయి లైన్లోకి వెళ్ళడానికి, దగ్గర దగ్గర టచ్ అవుతున్నాయి. రాధాకృష్ణ సిల్క్ శారీస్కి హనుమాన్ సిల్క్ శారీస్కి దగ్గర దగ్గర టచ్ అవుతున్నాయి ప్రస్తుతానికి. ఈ లైన్ ఇంకా పెరుగుతుంది కొంతసేపు ఉంటే, చూద్దాం, చూపిస్తాను అది కూడా మీకు. బండ్లు అయితే వెళ్తున్నాయి, ఇవ్వండి మార్కెట్లోకి వెళ్తున్నాయి, ఇవ్వండి వెళ్తున్నాయి బండ్లు. బండ్లు అయితే పోతున్నాయి మార్కెట్లోకి. ఓకే.